హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani777 cooking and blogs. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా భోగి, మీరు ఎట్లా చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మేమైతే భోగి, మా భోగి మేమేమేం చేసుకున్నాము, ఈసారి మేము ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము కూడా నేను ప్రతిదీ వ్లాగ్ లెక్క తీసి నేను పెట్టాను. మార్నింగ్ టు ఈవినింగ్ అలా. ఒక కైట్ ఒకటి ఎగరేయలేదు, ఎందుకంటే ఇంట్లో లేను కాబట్టి, లేకపోతే అది కూడా అయిపోతుండే. యాక్చువల్గా ఫస్ట్ అయితే గడపకి మంచిగా ఇట్లా బొట్లు పెట్టేసుకొని అలంకరించుకొని, ఫస్ట్ మన మెయిన్ అదే కదండి, మన గడపని మనము మంచిగా అలంకరించుకుంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. లక్ష్మమ్మ వారికి కూడా గడప బాగుంటే చాలా అమ్మవారికి కూడా ఇష్టం కదా. సో నేనైతే ఇట్లా మా గడపనైతే మంచిగా ఇట్లా అలంకరించేసిన. ఎలా ఉందో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను కదా. సో ఫస్ట్ అయితే మేము గడప పూజ అయితే ఇట్లా చేసేసుకున్నాము. చిన్న ఫ్లవర్ ఇంటి ముందు రంగోలి అన్నట్టుగా నేను మా ఇంటి ముందు మా గల్లీలో ఇట్లా వేసేసిన. తర్వాత మా బయట ఇంకా బయట కూడా ముగ్గు వేసుకుంటారు కదా భోగి రోజు, కొంతమంది వేస్తారు కొంతమంది వేయరు. బట్ మేమైతే ఎవ్రీ ఇయర్ భోగికి ఖచ్చితంగా వేసుకుంటాం, భోగికి సంక్రాంతికి వేసుకుంటాము. సో నేను మా ఇంటి ముందు అలా చిన్నగా వేసుకున్నాను. సో ఇంకా ఇంటి ముందు వేసుకున్నాక ఇంకా బయట కూడా వేసుకోవాలి కదా. సో నేను బయట కూడా చిన్న ముగ్గు భోగి రోజు చిన్నగా వేసుకుందామని చెప్పేసి ఇట్లా చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాం మంచిగా. ఆవు సంక్రాంతి అంటే మనకి గుర్తొచ్చేది మెయిన్గా భోగి అని అంటే భోగి పాలు. చాలామంది ఏంటంటే మంచిగా ఇట్లా భోగి పెట్టి పాలు ఇంటి ముందు పాలు పొంగించడం అట్లా చేశారు. మేమైతే ఎప్పుడు చేయలేదు, మేము అలా అయితే ఎప్పుడు చేయలేదు. సో ముగ్గులో మాత్రం ఇవన్నీ వేసేసిన అనమాట. మన సంక్రాంతికి కావాల్సినవి అన్ని ఇందులో వేసేసినాను. అట్లా మా ఫైనల్గా నా ముగ్గు ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కొంచెం కమెంట్ చేయండి. అందులో గొబ్బెమ్మలు కూడా పెట్టాను, గొబ్బెమ్మలు, రేగి పండ్లు, కొంచెము ఫ్లవర్స్, అన్నీ పప్పు దినుసులు అన్నీ పెట్టేసాము అందులో. ఫైనల్గా నా ముగ్గు అయితే ఇది. అలా ముగ్గు అయిపోగానే ఏం చేసాం, ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ ఆ శివయ్య బ్లెస్సింగ్స్ కోసం అని చెప్పి నేను టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళంగా నాకు ఇది ఒక బ్లెస్సింగ్ లాగా అనిపించింది మంచిగా. అక్కడప్పుడు ఊకేసి పెడితే నేను వాటర్ చల్లాను మంచిగా శివయ్య ముందు. ఆ తర్వాత లోపలికి వెళ్ళి శివయ్యకి మంచిగా అభిషేకం చేసుకున్నాను. Day start with Lord Shiva. Bhogi రోజు డే స్టార్ట్ అయింది లార్డ్ శివతో స్టార్ట్ అయింది. చక్కగా మంచిగా శివయ్యకి అభిషేకం చేస్తుంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. అభిషేకం చేసుకొని ఇంక ఇంటికి రాగానే షురు అనమాట మా భోగి మంటలు. చూసిర్రు కదా, మంచిగా జబర్దస్త్ వేసుకున్నాం కదా. మా గల్లీ వాళ్ళం అందరం, చెప్పాను కదా ఇంతకుముందు కూడా మేము ఒక ఫ్యామిలీలా ఉండామని. సో మేమంతా కలిసి ఇట్లా మా గల్లీలో ఇట్లా భోగి మంట వేసేసుకొని ఒక్క 2-3 స్టెప్స్ అట్లా వేసేసుకున్నాం అనమాట.
కొద్దిసేపు అలా ఎంజాయ్మెంట్ కూడా ఉండాలి కదా. ఎర్లీ మార్నింగ్ రోజు ఎవ్వరు రారు, ఎవరి ఇంట్లలో వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి టైంలోనే కదా అందరూ బయటకు వచ్చేది. సో ఇలా మేము అందరం కలిసి మంచిగా కాసేపు ఎంజాయ్ చేసాం, మాట్లాడుకున్నాం, భోగి శుభాకాంక్షలు చెప్పుకున్నాం. చాలామంది ఏంటంటే తెలంగాణలో <coughs> మ్యాక్సిమం వరకు అయితే ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే నువ్వులుగం అండ్ మన కలిగూర అని వండుతారు. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే ఎవ్రీ ఇయర్ మా మమ్మీ అయితే ఖచ్చితంగా నువ్వులుగము అండ్ ఇట్లా కలిగూర అయితే వండుతుంది. కలిగూర అంటే అందరికి తెలిసే ఉంటుంది కదా, ప్రతి ఒక్క కూరగాయ అందులో వేసి వండుతారు. మేమైతే వంకాయ, ఆలుగడ్డ, బెండకాయ, మళ్ళీ ఇంకా మమ్మీ ఒక 2-3 కూరగాయలు అయితే అన్నీ వేసేసి వండింది. చిక్కుడుకాయ, బీన్స్ ఇవన్నీ చేసి కలేగూర, టమాటా కూడా వేసి ఇట్లా కలేగూర. మేమైతే ఎవ్రీ ఇయర్ పక్కా భోగి రోజు మేము ఖచ్చితంగా కలేగూర వండుకుంటాం. ఇంకా సంక్రాంతికి ఇక తగ్గేదే లేదనమాట. ఇక ముక్క లేనిదే ముద్ద దిగదు ఇక సంక్రాంతి రోజు. సో భోగి రోజు అయితే ఖచ్చితంగా ఇలా కలేగూర అయితే వండుకుంటాము. ఇది మా భోగి అయితే. ఈవినింగ్ యాజ్ యూజువల్గా ఈవినింగ్ మంచి శివయ్యకి దీపార్థన చేసేసుకొని శివయ్య బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాము. ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు.